యాసిడ్ పోసి గొడ్డెళ్ళతోటి వెనక నుంచి ఇప్పుడే నరికేసిన అంట ఒకడు బాగా తెచ్చి చెప్తున్నాడు వచ్చి పోలీసు వాళ్ళకు. ఆమేన్ కదా. ఎంత భయంకరమైన లోకం ఇది. కానీ దేవుని ప్రేమ చాలా అద్భుతం. సో ఆ ప్రేమను మనము జ్ఞాపకము చేసుకోవాలి. ఆ శరీరం పట్టుకోగానే మనకి ఏం జ్ఞాపకం రావాలి? మన పాపాలన్నీ కూడా ఆయన పైన మోపబడ్డాయి. మన శాపాలన్నీ కూడా ఆయన పైన మోపబడ్డాయి. మన రోగాలన్నిటిని కూడా ఆయన తన యొక్క శరీరం పైన తీసుకున్నాడు. ఆయన పొందిన దెబ్బల ద్వారా మనకు స్వస్థత కలుగుచున్నది. హల్లెలూయా, ఆమేన్. అది ఆయన ప్రేమ. ఆమేన్. యెషయా యాభై మూడు జ్ఞాపకం రావాలి. స్వరూపము లేదు, సొగసు లేదు. ఆమేన్. దేవునికి స్తోత్రం. చూడ వల్లని వాడుగా మార్చబడ్డాడు. ఆమేన్. రిక్తుడిగా మార్చబడ్డాడు. ఆమేన్. అతడు మన కొరకు నిలవెల్లా కదా, ఆయన వీపు దున్నబడిందని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవునికి స్తోత్రం. ఇంత ప్రేమ కదా. నేను అంటాను, చేతికి చిన్నగా బ్లేడ్తో కోస్తేనే ప్రేమలో పడిపోతే, మరి నిలువెల్ల ముప్పై తొమ్మిది గాయాలట. ఒకటి కాదు, రెండు కాదు, థర్టీ నైన్, ముప్పై తొమ్మిది గాయాలు. వీపు దున్నబడిందంటే చారలు చారలుగా అది ఎట్లా ఉంటుందో ఒకసారి ఆలోచన, అది జ్ఞాపకం చేసుకోవాలి మనం. ఆయన కార్చాడు రక్తం, దాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఆ రక్తంలో ఏముందో తెలుసా? వైరస్ లేదు. ఆ రక్తంలో ఏముందో తెలుసా? యాంటీవైరస్ ఉంది దేవుని బిడ్డ. హల్లెలూయా. అది ప్యూర్ బ్లడ్, ప్రెషస్ బ్లడ్. అది ఏమైనా అది అమూల్యమైనది, అది నిష్కలంకమైనది, అది నిర్దోషమైనది. దాన్ని మనం జ్ఞాపకము చేసుకోవాలి. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవునామానికి మహిమ కలుగునుగాక. అంత పోకుడు పట్టింటే ఆ యాసిడ్ వేస్తే ఎట్లా పోతుందో యాసిడ్తో?
అట్లా మన హృదయము కూడా అన్నిటికంటే మోసకరమైనది, ఘోరమైన వ్యాధి కలిగినది. ఇటువంటి హృదయములో ఆయన తన రక్తముతో కడిగాడు. దేవుని బిడ్డ, ఒక్క రక్తపు బొట్టు చాలు నీ ప్రతి పాపము నుండి నిన్ను కడిగి పవిత్రులుగా చేస్తుంది. అది ఆయన ప్రేమ. తన ప్రాణం పెట్టి ప్రేమించాడు ఆయన. అది జ్ఞాపకం చేసుకున్నావా? నువ్వు అనుకున్నది, నువ్వు కోరుకున్నది, నువ్వు ఊహించింది, నువ్వు ఏదో అది రాలేదు, దొరకలేదు, ఇవ్వలేదని అలుగుతావే. అసలైన ప్రేమను జ్ఞాపకం చేసుకున్నావా? నువ్వు ఎన్ని సా ఎన్ని రోజులు వాక్యం చదవకున్నా, ఎన్ని రోజులు ప్రార్థన చేయకున్నా, నువ్వు ఎంత సావాసంలో లేకున్నా, నువ్వు ఎన్నిసార్లు నిర్లక్ష్యంగా సోమరిగా నువ్వు ప్రవర్తించినా ఇంకా నిన్ను పోషిస్తూనే ఉన్నాడు, సంరక్షిస్తూనే ఉన్నాడు, కాపాడుతూనే ఉన్నాడు. అది జ్ఞాపకం చేసుకున్నావా? మనమైతే మూడు సార్లు అంట చూసేది. ఎన్నిసార్లు? ఏదైనా ఎవరినైనా మూడు సార్లు అన్నా, మూడు దాటిందా వానికి వస్తుంది ముప్పు. ఆమెన్. ఒక్క సైడే చూసినారంట, ఇంకొక సైడ్ కూడా ఉందంట. ఆమెన్. ఓ అమ్మో, హల్లెలూయా. మనకు ఒకే సైడ్ ఉండాలి, అది యేసయ్య సైడే. ఆయన ఎట్టివారై ఉన్నాడు, మనము కూడా అట్టి వారమై ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆమేన్. ఆయన ప్రేమ స్వరూపుడు. ఆయన ఏమై ఉన్నాడు? ఆమేన్. God is love. దేవుడు ప్రేమై ఉన్నాడు. నేను దేవుని నమ్ముకున్నాను అని చెప్పే నీలో ఏం కనబడాలా? యేసు ప్రభు పంపించింది పరిశుద్ధాత్మని. ఎందుకు పంపించాడు? ఊగండ్రా ఎగరండ్రా అని కాదు. ఆమేన్. రోమా ఐదు ఐదు అంటది, పరిశుద్ధాత్మను మన హృదయములో ఏం కుమ్మరించాడట? ప్రేమను కుమ్మరించాడు. ప్రేమ కుమ్మరించబడింది. Praise the Lord. అందుకే మనం అందరినీ ప్రేమించడం నేర్చుకోవాలి. చాలామందికి ఈరోజు దేవుణ్ణి చూడాలని ఆశ ఉంది. ఎంతమందికి ఉంది దేవుణ్ణి చూడాలని ఆశ? ఆమేన్, హల్లెలూయా. అయితే మనమే చూపించగలం వాళ్ళకి దేవుణ్ణి. దేని ద్వారా? మనదే, మన ద్వారానే. ఆమేన్, హల్లెలూయా. మనం ప్రేమించడం ప్రారంభించే వరకు నువ్వు ఏం అనవలసిన అవసరం లేదు, నువ్వు ఏం డంబంగా ప్రవర్తించాల్సిన అవసరం, నువ్వు ఏం ఇట్లా కోడి చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆమేన్. చూసిన వాళ్ళే, అనుభవించిన వాళ్ళే, పొందుకున్న వాళ్ళే అంటారు, నీలో నేను దేవుని చూస్తున్నానయ్యా, దేవుడు అంతటోనివయ్యా నువ్వు, దేవుడిలాగా వచ్చి మమ్మల్ని అంటే ఏంటా సాక్ష్యము? ఎక్కడి నుంచి వచ్చిందా సాక్ష్యము? ప్రేమ ద్వారా, ద్వేషాల ద్వారా, కో కోపాల ద్వారా రాదు. కాబట్టి ఆయన ప్రేమ, ఆ ప్రేమను మనం ఎప్పుడు కూడా ఏం చేస్తుండాలా? నన్ను జ్ఞాపకం చేసుకోండి అన్నాడు. సో ఆయన ఆయన ప్రేమను జ్ఞాపకం చేసుకోవాలి. ఏమే దేవునికి స్తోత్రం. అందుకే వాక్యంలో అంటాడు, ఆయన మాటల్లో క్రియల్లో శక్తివంతుడు అని.
మాటల్లో, క్రియల్లో. కొన్నిసార్లు మనం ఎట్లుంటామంటే మాటలు కోటలు దాటుతాయి, కానీ క్రియల దగ్గరికి వస్తే సున్నా. సో ఇక్కడ ప్రభు అంటాడు, నువ్వు మాటలు ఉండాలి, క్రియలు ఉండాలి. మాటలలో, క్రియలలో. ఉదాహరణకు యేసు ప్రభు అంటారు కొండ మీద ప్రసంగంలో, ఒకడు నిన్ను కుడి చెంప కొట్టాడు అనుకో, వానికి ఎడమ చెంప కూడా చూపించాలంటాడు. అది ఒక బోధ. అందరు చెప్పండి, ఏంటది? బోధించాడు కొండ మీద కూర్చొని. చెప్పిన తర్వాత యేసు ప్రభుని పట్టుకొని సిలువలో ఆ బరువైన సిలువను అతని మీద వేసి యెరూషలేము వీధుల్లో అతను తిప్పుతూ ఉంటే ఆయన చెప్పినట్లే ఇక్కడ క్రియారూపంలో చూపిస్తున్నాడు. ఏమంటాడు తెలుసా? తండ్రి, వీరేమి చేయుచున్నారు వీరు ఎరగరు గనుక వీరిని క్షమించండి అన్నాడు. ఆమెను వాళ్ళకు గడ్డం ఇచ్చేసాడట, వెంట్రుకలు ఇచ్చేసాడట. ఆమె అంతా కొంతమంది బట్టలు కూడా లాగేశారు అనేది, చీటీలు వేసారు, ఆయన వస్త్రాలు చింపుకున్నారు, తీసుకున్నారు కదా, దిగంబరిగా చేశారనని. ఏం చేశాడు అన్నిటినీ కూడా ఆయన? ఎందుకంటే ఆయన మాట చెప్పాడు, ఆ మాటను క్రియారూపంలో పెట్టాడు. ఈరోజు మనము కూడా అట్టి వారమై ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. అన్ని ఆయన్నే చేసి ముగించాడు. మనం చేయాల్సింది ఏంటంటే నడవాలంతే. Praise the Lord. బా, నువ్వు చాలా ప్రేమ కలిగిన మనిషివాయా అంటే అది దేవుని ప్రేమయా నాలంతే, అంతే తప్ప బిల్డప్ కొట్టొద్దు. దేవుడు హృదయంలో పెట్టిన ప్రేమనే ప్రేమిస్తున్నామయ్యా. మా మేం ప్రేమించేంత టోలమానాలా మా రక్తంలో లేదు. ఆమేన్, హల్లెలూయా. కానీ యేసు రక్తం కలిసిన తర్వాత ప్రేమ పారిపోయింది. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. కాబట్టి నన్ను జ్ఞాపకము చేసుకొనుటకైనాడు. ఏం జ్ఞాపకం చేసుకోవాలి? ఆయన ప్రేమను జ్ఞాపకం చేసుకోవాలి. చెప్పండి అందరు కూడా, we must remember his love. ఇంకొక విషయం తెలుసా? ఆ ప్రేమ ఎటువంటిది తెలుసా? దేవుని నామానికి మహిమ కన్నా శాశ్వతమైన ప్రేమ. ఏ ప్రేమ అది? సో ఆయన జీవం ఎటువంటిది? శాశ్వతమైనది కదా. ప్రేమ ఎటువంటిది? శాశ్వతమైనది. నిస్వా నిశ్వాశ్వతమైన ఏమీ లేవు. శాశ్వతమైన ప్రేమతో నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అన్నాడు యేసయ్య. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఆయన నిన్న నేడు యుగ యుగములు ఒకే రీతిగా ఉన్నాడు. సో మనము కూడా అట్టివారంగానే ఉండాలి. ఈరోజు ఒక వ్యక్తి నిన్ను కలిశాడు అనుకో, వాడు ఆరు నెలలకు కలిసినా నువ్వు అట్లనే కనబడాలి. వాడు ఆరు సంవత్సరాలకు కల్పించిన కలిసినట్లనే ఉండాలి. అరవై ఏండ్లకు కలిసినట్లనే ఉండాలి. నూట ఇరవై ఏండ్లకు కలిసినట్లనే ఉండాలి. అది దేవుడు కోరుకుంటుంది నీ దగ్గర నుంచి, నా దగ్గర నుంచి. ఏమేన్? ఊసరవిల్లు లాగా రంగులు మారడం ఉందనుకో, పోయి వేషధారి సున్నం కొట్టిన సమాధి అంటాడు ఆయన. ఆమేన్. ఎప్పుడైనా ఎప్పుడైనా ఈ సాక్ష్యం పొందుకున్నారా మీరు? సాక్షులై ఉండండి అన్నాడు యేసయ్య. పొందుకున్నారా? అమ్మా మిమ్మల్ని అప్పుడు చూశాను, ఇప్పుడు అట్లనే ఉన్నారా, ఏం మార్పు లేదు, మీ ప్రేమలో మార్పు లేదు, ఆ నవ్వులో మార్పు లేదు. ఎప్పుడైనా విన్నారా? ఏంది అట్లా అయిపోయినా అని విన్నారా? హల్లెలూయా. ముందు బాగుండే, ఇప్పుడు ఆమేన్. దేవునికి స్తోత్రం. అది వైరస్ ఉందని అర్థం. ఆమేన్. సో మారే వాళ్ళం కాదు, మన దేవుడు ఎవరు అంతే. దేవునికి స్తోత్రం. ఇక్కడికి వచ్చినప్పుడు నలుగురిని దేవుడు ఇచ్చాడు, నలుగురిని ఇచ్చాడు కదా అని ఆరు నెలలు చేశాను సేవ. ఆ తర్వాత ఇంకా పెరగలే, తరిగింది సంఘం, పెరుగుతుంది అనుకుంటాము. నలుగురు పోయి ముగ్గురు అయినారు. దేవుని స్తోత్రం. డెవలప్ అయ్యేది పోయి ఏమైపోయింది? తరిగిపోయింది. దేవునికి స్తోత్రం. ఓయమ్మా ఇది మనకు కాదులే, మనం ఇంకా కొంచెం గట్టిగా ఉంటే ఇద్దరే వస్తారేమో అని చెప్పి మూట ముల్లా సదిరి మళ్ళీ హైదరాబాద్ పోలే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు? ప్రభు ఒక దర్శనం ఇచ్చి పంపించాడు. అదేంటంటే, నేను నిన్ను ఆశీర్వదిస్తా, నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటావన్నాడు. ఆమేన్. ఎందుకంటే భూమి ఆకాశాలు గతించిపోయినా పట్టుకోయా మాటను గట్టిగా. ఊరికే పిచ్చోన్లాగా సంవత్సరానికి ఒకసారి కాడి పీకి ఇదే వాగ్దానం ఎప్పుడే ఎప్పుడని అయిపోయి మళ్ళీ వేరే సంవత్సరం మళ్ళీ కొత్త వాగ్దానం, ఇది ఏమంటుంది? అక్కడే ఉంటుంది. అది అది కాదు. ప్రతిరోజు నీకు వాగ్దానం ఇస్తాడు దేవుడు, నువ్వు ఆయనతో కూర్చుంటే. ఆమేన్. నేను ఎప్పుడు చెప్తుంటాను, ఆయన జీవము కలిగిన వాడు, ఆయన ప్రేమ కలిగిన వాడు. అందరూ ఆమేన్ అని చెప్పండి, హల్లెలూయా. సో ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే, నువ్వు ప్రార్థన చేసిన ఎటువంటి ప్రార్థన చేయాలంటే జవాబు చూసే ప్రార్థన చేయాల. ఏదో ఊరికే ప్రార్థన చేస్తున్నది కాదు. నువ్వు చేసిన దానే జవాబు వచ్చిందా రాలేదా అది కూడా చూడాలా. రాలేదు అంటే ఏం చేయాలా? ఇంకా ఎక్కువగా ప్రార్థన చేయాలా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కొంతమందికి వచ్చినా కూడా తెలియకుండా ప్రార్థన చేస్తూనే ఉంటారు, అది పొరపాటు. అది ఏమే కాబట్టి మనము ఆయనను జ్ఞాపకం చేసుకోవాలి. ఏం జ్ఞాపకం చేసుకోవాలి? ఆయన ప్రేమని జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన ప్రేమ కలిగిన దేవుడు. ఏ దేవుడు అంటే ఆయన? Praise the lord. ఇంకొకసారి, ఇంకొక మారు. అందుకే పౌలు గారు అంటారు, ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడండి. మొదటి కొరింథీ పద్నాలుగు ఒకటిలో అంటాడు. సో ప్రయాసపడాలా. ప్రేమ అంత ఈజీ కాదు.
ఆమేన్. కానీ మనం ప్రేమ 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 కలిగి జీవించడానికి ప్రయాసపడాలి. హల్లెలూయా. కాబట్టి రెండవదిగా మనం చూస్తే ఏం జ్ఞాపకం చేసుకోవాలి? ఆయన యొక్క ప్రేమను జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. Thank you Lord. అదే రీతిగా మొదటి యోహాను మొదటి అధ్యాయం ఏడవ వచనం.
అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనములో వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై యుందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. మనము పాపము లేని వారమని చెప్పుకొనిన ఎడల మనలను మనమే మోసపుచ్చుకొందుము మరియు మనలో సత్యముండదు. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును.
ఆమేన్.
మనము పాపము చేయలేదని చెప్పుకొనిన ఎడల ఆయనను అబద్ధికునిగా చేయువారమగుదుము మరియు ఆయన వాక్యము మనలో ఉండదు.
దేవుని నామానికి మహిమ కలుగుగాక. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి మూడవదిగా మనము ఆయనను ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి అని అంటే, ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు. హల్లెలూయా. నమ్మకమైన వాడు అని చెప్పండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయనలో ఏముంది? నమ్మకత్వం ఉంది ఆయనలో. ఆయనను మనము ఎంతైనా నమ్మొచ్చు. అందుకే యేసు ప్రభు ఏమంటాడు తెలుసా? నమ్మిక మాత్రం, హల్లెలూయా, ఓమా నమ్మిక మాత్రం ఉంచు, దేవుని మహిమను మీరు చూస్తారు. హల్లెలూయా. కానీ ఈరోజు నమ్మిక, నమ్మకం ఎవరిలో ఉంది? దేవునికి స్తోత్రం. ఆయనను జ్ఞాపకం చేసుకోవాలి అంటే ఆయన యొక్క నమ్మకత్వాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన చెప్పింది చేసేవాడు ఆయన. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏమంటున్నాడు ఇక్కడ? ప్రతి పాపముల నుండి మనల్ని ఏం చేస్తుందంటే ఆయన రక్తము పవిత్రులుగా. దేవునికి స్తోత్రం. మనను పవిత్రులుగా చేసే నమ్మకమైన ప్రధాన యాజకుడు మనకున్నాడు. హల్లెలూయా. ఆయనే నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభు. హల్లెలూయా. కాబట్టి ఆయన మంచితనం, ఆయన నమ్మకత్వం మనను పరిశుద్ధులుగా చేసింది, పవిత్రులుగా చేసింది. సో నువ్వు పాపివి కాదు, నీవు నీతిమంతుడవు, నీతిమంతురాలవు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. బల్ల అనగానే చాలామందికి, ప్రభురాత్రి భోజనం అనగానే చాలామందికి భయం పుడుతుంటది.
దాని దగ్గర రావాలంటే. ఎందుకు భయం పెట్టేశారు అట్లా? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కానీ ప్రభు మనందరితో మాట్లాడుతున్నాడు. ఆయనను జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన జ్ఞాపకం చేసుకున్నావు అనుకో, నీ భయాలు ఉండవు ఇక నీకు. ఆమేన్. ఆయనను జ్ఞాపకం చేసుకున్నావు అనుకో, ఆయన నమ్మకత్వాన్ని జ్ఞాపకం చేసుకున్నావు అనుకో, నీలో ఉజ్జీవము రేపబడుతుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చివరిగా ఆయనను మనం ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి అని అంటే, యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనం నుండి,
నా చిన్న పిల్లలారా, మీరు పాపము చేయకుండుటకై ఈ సంగతులను మీకు వ్రాయుచున్నాను.
ఆ ఆ
ఎవడైనను పాపము చేసిన ఎడల
ఎవడైనను పాపము చేసిన ఎడల
నీతిమంతుడైన యేసు క్రీస్తు అను
నీతిమంతుడైన యేసు క్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు.
ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు.
ఆ
ఆయనే మన పాపములకు
ఆయనే మన పాపములకు
శాంతికరమై ఉన్నాడు.
బాధ్యత తీసుకునేవాడై ఉన్నాడు. ఆ
మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకమునకును శాంతికరమై ఉన్నాడు.
ఆ ఆ అందరూ ఆమేన్ చెప్పండి. ఉత్తరవాది అనండి అందరు కూడా. యేసు ప్రభు తీవ్రవాది కాదు, ఉత్తరవాది. హల్లెలూయా. ఇంగ్లీష్లో ఏమనుందంటే అడ్వకేట్ అనుంది. యేసు ప్రభు ఎవరంట? అడ్వకేట్ అంటే మన మనకు అర్థం కాదేమో, లాయర్ లాయర్. యేసు ప్రభు ఎవరు? తండ్రి అయిన దేవుడు జడ్జ్ అయితే యేసు ప్రభు ఎవరు? నన్ను జ్ఞాపకం చేసుకోండి అంటే దాని అర్థం ఏంటి? నువ్వు పొరపాటున తెలిసి తెలుసో తెలియకో జారిపోయినావు, పడిపోయినావు, చేయరాని ఘోరమైన పని చేసేసావు. అసలు నువ్వు చేయవలసింది కాదు, చేసేసావు అయినా. అయితే నీ మనస్సాక్షి ఏం చేస్తుందంటే నిన్ను గద్దిస్తుంటుంది. సాతాను ఏం చేస్తుంటాడంటే నిన్ను ఏడిపిస్తుంటాడు కదా. నువ్వు ఇది చేసావు, నువ్వు ఇట్లా చేసావు, ఇట్లా చేసావు, ఇట్లా చేసావు, బా ప్రార్థన చేయ, బైబిల్ చదవచ్చు, వాక్యం చదవ అని ఒకలాంటి భయం, ఒకలాంటి చింత, ఒకలాంటి కంగారు. ఇంకొకటి ఏంటంటే ఆ పాత జ్ఞాపకాలు మనసులో పడి ఏమైపోతామంటే నవ్వము, ఎప్పుడు చూసినా ఏడుస్తూనే ఉంటాము, ఎప్పుడు చూసినా జ్వరం వచ్చినట్లాగా ఉంటాం, ఎప్పుడు చూసినా తెగులు వచ్చిన కోడిలాగానే ఉంటాం కదా. ఎన్ని జరుగుతూ ఉంటాయి. ముందు బాగుండేవాడు ఏంది ఇప్పుడు ఎట్లా అయిపోయాడంటే వాడు దాని పాపం ఏమవుతుంది అని వెంటాడుతూ ఉంది. దాంతో ముందుకు అడుగులు వేయలేకపోతున్నారు. ఇంకా అయిపోయింది నా పని, ఇంకా నేను చస్తే నరకమే. నరకం అంటే సింపుల్ అనుకుంటున్నారా మీరు?
నరకంలో పడి నాయనా కాలుతుంది లేపునాయనంటే లేపేవాడు ఉంటాడు అనుకుంటున్నారా? అక్కడ పడితే ఎవడికి ఎవడికిలే, అక్కడ వాడుకోవాలి ఎవడికి ఎవడో. హల్లెలూయా. ఇక్కడైనా ఎవరన్నా దొరుకుతారు నీకు, అక్కడ ఎవరు దొరకరు. దేవునికి స్తోత్రం. అందుకే అది బహు భయంకరమైన ప్రాంతం. పురుగు చావదు, అగ్ని ఆరదు, పండ్లు కొరుకుట ఏడుపు ఉంటుంది అక్కడ. అది చాలా దరిద్రమైన ప్రాంతం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరో వచ్చి నిన్ను ఫ్రై చేసేది, నువ్వే ఫ్రై అవుతుంటావు అక్కడ. మళ్ళా నీకు స్పెషల్ ఫ్రై చేసేటోళ్ళు ఉండరు అక్కడ. ఏమైనా అది చాలా భయంకరమైన ప్రాంతం అది. మన శత్రువు కూడా పోవద్దు ఆ ప్రాంతంలో. దేవునికి స్తోత్రం. సో అటువంటి ఆలోచనతోటి ఒకప్పుడు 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 అని ఒకప్పుడు ఇది నెంబరు వేసుకుంటా ముందుకు వెళ్లకుండా అక్కడే ఉండిపోతుంటాం. అయితే మీకు ఒక subhavaarta, ప్రభు అంటారు, నేను మీకు ఒక ఉత్తరవాదిగా ఉన్నాను, మీ కేసు నేను కొట్లాడతాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. నేను నేనున్నాను మీకు, నేనున్నాను. అందుకే నన్ను జ్ఞాపకం చేసుకోమంటున్నాడు. కొన్నిసార్లు కష్టాలు బాధలు వచ్చినప్పుడు అస్సలైన వాళ్ళని మర్చిపోతాం, అందరు డూప్లికేట్ వాళ్ళని పట్టుకొని ఉంటాం. లాస్ట్ ఇంకా చివరి అబ్బా ఆయన ఉన్నాడు కదా మర్చిపో, అయ్యో అని అప్పుడు జ్ఞాపకం వస్తుంది. ఆయన దగ్గరికి వచ్చి ఒక్క మాట అనగానే ఒక్క నిమిషంలో పని అయిపోతుంది. దానికి ఏం జరిగింటుంది? ఆరు నెలలు తిరిగింటావు, పది నెలలు తిరిగింటావు, సంవత్సరాలు తిరిగింటావు. హల్లెలూయా. అయిపోయింది అయిపోయింది అయిపోయింది, నన్ను చంపుతారు, అయిపోయింది, చచ్చిపోతా, అయిపోయింది సార్. ఏం అయిపోలే. ఆయన అల్ఫా, ఆయన ఒమేగా అయి ఉన్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. He is the beginning, he is the ending. దేవునికి స్తోత్రం. ప్రారంభించినోడు ఆయనే, ముగించేది కూడా ఆయనే. ఇంకొకటి అద్భుతం చెప్పమంటారా? ఆయన్నే నిన్ను నడిపిస్తాడు దేవుని బిడ్డ. మనకున్నాడు లాయర్. Praise the Lord. దేవునికి స్తోత్రం. న్యాయము తీర్చేవాడు, లంచము తీసుకునేవాడు, కేసును తారుమారు. నిన్ను ఎందుకు రక్షించాడో తెలుసా? ఎందుకు రక్షించాడో తెలుసా? నిన్ను ఆయనతో కూడా తన సింహాసనం పైన కూర్చోబెట్టుకోవడానికి. హల్లెలూయా. ఎందుకు ఎత్తుకున్నాడంటే నిన్ను ఆయన పక్కన కూర్చోబెట్టుకోవడానికి. కాబట్టి అది గుర్తుపెట్టుకో. ఆమేన్. ఆయన ఎప్పుడు నిన్ను విడిచిపెట్టాడు, ఆయన ఎప్పుడు నిన్ను ఎడబాయడు, ఆయన ఎప్పుడు నిన్ను వదలడు. కానీ ప్రాబ్లం ఏంటంటే నువ్వే విడిచిపెడతావు, నువ్వే వదిలేస్తావు, నీవే దూరం అయిపోతుంటావు. కానీ నీకు ఒక మాట, నీకు ఒక subhavaarta. ఆ విడిచిపెట్టినందుకు, దూరమైనందుకు, వదిలేసినందుకు ఒకవేళ నీలో ఫీలింగ్స్ ఏమైనా ఉంటే ఈరోజు ఆయన దగ్గరికి వచ్చి కూర్చో. నిన్ను మరి ఒకసారి నూతన బలమిచ్చి నిన్ను నిలబెట్టి నిన్ను ముందుకు తీసుకొని వెళ్తాడు. హల్లెలూయా.
ఆమేన్. మన సిగ్గును తొలగించినోడండి ఆయన. అందుకే ఆయన నమ్మకమైన వాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఆయనను జ్ఞాపకం చేసుకోవాలి. ఆమేన్. ఒకటి జీవాన్ని జ్ఞాపకం చేసుకోవాలి, రెండవది ఆయన ప్రేమను జ్ఞాపకం చేసుకోవాలి, మూడవది ఆయన నమ్మకత్వాన్ని జ్ఞాపకం చేసుకోవాలి, చివరిగా నాలుగవది ఆయన ఉత్తరవాది అన్న సంగతి మనము జ్ఞాపకము చేసుకోవాలి. ఆమేన్. మొత్తం అంతా ఆయన చూసుకుంటాడు. Praise the Lord. మీకు ఒక మాట చెప్తాను, కోర్టుకు పోతే ఫైలు నీ చేతిలో ఉంటుందా, లాయర్ చేతిలో ఉంటుందా? నువ్వెట్లా పోతావు? ఒక అద్భుతం చెప్తున్నా, కొన్నిసార్లు బేడీలు ఉంటాయి నీ చేతికి, కట్లతో కట్టబడి తీసుకొని పోబడతావు. దాని అద్భుతం ఏంటో తెలుసా? ఆ లాయర్ ఎందుకు నిలబడ్డాడు తెలుసా? నీ యొక్క బేడీలను తొలగించడానికి, చెరలో నుండి విడిపించడానికి, నిన్ను స్వతంత్రుడిగా చేయడానికి. ఆమేన్, హల్లెలూయా. అపవాది నిందలు వేస్తుంటాడు మన పైన. వాడికి ఉన్నది అదే ఒకటి. వాని ఆయుధాలన్నిటిని దేవుడు ఏం చేశాడు? నిరాయుధాలుగా చేశాడు. కానీ వాడికి ఒక్కటే ఒకటి ఉంది, ఏంటంటే నిందలు వేసేది ఉంది వాని దగ్గర. సైతాన్ కానీ ఏజెంట్లు ఎవరంటే నిందలు వేసేటోళ్ళు, ప్రతి దానికి వేస్తుంటారు. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. వాళ్ళు ఏజెంట్లు అన్నమాట. అది వాని బుద్ధి అది. సో వాడు ఎప్పుడు నిందలు వేస్తూనే ఉంటాడు, వేస్తూనే ఉంటాడు. అద్భుతం ఏంటంటే వాడు నింద వేసే కొద్దీ ఈ ఉత్తరవాది మనను బయటికి నింద రహితులుగా తీసుకొని వస్తూ ఉంటాడు, నింద రహితులుగా తీసుకొని వస్తుంటాడు. హల్లెలూయా. Thank you Father God. Oh wonderful Jesus. Amen. ప్రజలు నిందించినప్పుడు ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి? అవమానించినప్పుడు ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి? కృంగదీసినప్పుడు ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి? యేసు ప్రభుకే తప్పలేదు, నాకేముందిలే పెద్దగా అన్నట్టు పోతే ఏముండవు. బా నాకే వచ్చినాయి అన్న, ఎవడు కావద్దులేనబ్బా, నాకున్నన్ని కట్టాలు అంట ఒక ఆయన. కట్టాలు దేంతో వచ్చినాయి కట్టాలంటే కట్టాలతో వచ్చినాయట. ఏ కష్టాలు. హల్లెలూయా. సో వద్దు. ఆమేన్. యేసు ప్రభుని చూడండి. Thank you Lord. ప్రతి సెకండ్ నీ కళ్ళ ఎదుటనే కనబడతాడు ఆయన. హల్లెలూయా. ఆ స్పర్శతో ఎప్పుడు బ్రతకాలి. ఆమేన్. ఒకవేళ కనిపించలేదు అనుకో, చెప్పాలి, నీవు కనిపించని రోజున అబ్బా ఒక్క క్షణమొక. ఇదంతా డెప్త్తో కూడిన మాటలు, పాటలండి ఇవి, ప్రేమికుల పాటలు ఇవన్నీ కూడా. దేవునికి స్తోత్రం. సారా తాగేటోనికి సారా ఎట్లుంటుందో మాకు అదే ఎట్లనే ఉంటుంది ఇక్కడ. ఈ మద్యం కాదు, ఆత్మ మత్తులుగా ఉంటాం ఇక్కడ. ఏమే దీంట్లో ఉన్న మజానే వేరే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కుందామా? ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా గొప్ప తండ్రి, జీవాధిపతివైన దేవ, ఇంతవరకు మాట్లాడిన ప్రతి శ్రేష్టమైన మాటను బట్టి మీకు వందనాలయ్యా. తండ్రి, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై అన్నారు. తండ్రి, మిమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని మాతో మాట్లాడారు. నాయనా, మీలో ఉన్న జీవాన్ని జ్ఞాపకం చేసుకున్నాం, మీలో ఉన్న ప్రేమను జ్ఞాపకం చేసుకున్నాం, మీలో ఉన్న నమ్మకత్వాన్ని జ్ఞాపకం చేసుకున్నాం, మీలో ఉన్న నాయనా మాకు మధ్యలోగా ఉన్న ఆ ఉత్తరవాది అన్న సంగతిని మేము జ్ఞాపకం చేసుకున్నాము. నాయన యేసయ్యా, మీ యొక్క కృపలో మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకున్నావు, మీ వాక్యంతో మమ్మల్ని దర్శించావు, మీకు వందనాలు. నాయనా, కష్టాలు, బాధలు, శ్రమలు, ఛాలెంజెస్ ఇవన్నీ కాదు నాయనా, గతంలో చేసినవి చేసినవి, భవిష్యత్తు గురించిన ఆలోచనలు ఇవి కాదు కాదు మిమ్మల్ని జ్ఞాపకము చేసుకుంటే ప్రభా నాయనా, మేము తలంపులలో ఊహలలో కూడా మిమ్మల్ని మేము జ్ఞాపకం చేసుకుంటూ, మీ సన్నిధిని జ్ఞాపకం చేసుకుంటూ మా ఆత్మీయ జీవితంలో ముందుకు సాగిపోయే కృప మా అందరికీ దయచేయమని, విత్తబడిన వాక్యం అందరి హృదయాలలో నీరు కట్టి ఫలింపచేయమని మీకే స్తుతియు ఘనత మహిమా ప్రభావాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాము మా పరలోకపు తండ్రి. ఆమేన్. ఆమేన్. Praise Lord. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.